నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. చాలా మంచి వీడియో అని చెప్తాను. మనల్ని ఒకరు రహస్యంగా ఇష్టపడుతుంటారు అని థంబ్‌నెయిల్‌లో చెప్పారు. అలాగే మన జీవితంలోనండి మనల్ని ఎవరైతే వదులుకుంటారో అది ఇష్టపూర్వకంగా అవ్వనివ్వచ్చు, అయిష్టపూర్వకంగా అవ్వనివ్వచ్చు, వాళ్ళకి పరిస్థితులు అనుకూలించలేకపోవచ్చు, వాళ్ళ ఫ్యామిలీలో అవ్వచ్చు, వాళ్ళకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు. ఏదైనప్పటికీ కూడా కొన్ని కొన్ని సార్లు ప్రేమ అందరికీ దక్కాలని లేదు, అందరికీ మనసులో పుట్టాలని లేదు, అలాగనే అందరూ వదులుకోవాలని లేదు. అలా జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనలు, కొన్ని మధురానుభూతులు జీవితంలో అలాగా సమాధి అయిపోతుంటాయి. కానీ ఎవరైతే వృషభ రాశి వారిని వదులుకుంటారో వాళ్ళు మాత్రం జీవితాంతం కూడా అరెరే! ఎంత తప్పు పని చేశాను, ఆ రోజు నా మనసులో ఉన్నటువంటి మాట చెప్పుంటే బాగున్నేమో అనేటువంటి సందర్భం కంపల్సరీగా వస్తదండి. ఒకవేళ మనల్ని వదులుకున్నారు అనుకున్నాం అనుకోండి, వాళ్ళు మన ముందు తలెత్తుకోలేనటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటది. ఎందుకంటే వాళ్ళ జీవితంలో జరిగేటువంటి అనేక రకమైన సంఘటనలు జరిగే ప్రతిసారి కూడా మనల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటారు. అయ్యో! తను చేసుకున్నా బాగున్నే, నాకు ఈ కష్టాలు పోదును, తను చేసుకున్నా బాగున్నే, నాకు ఈ బాధలు పోదును, అయ్యో! తను చేసుకున్నా బాగున్నే, నా జీవితంలో ఈరోజు ఎంతో సుఖంగా ఉందని అనుకునేటువంటి టైము, రోజులు కూడా వస్తాయి. ఎందుకంటే మన జీవితంలో వృషభ రాశి వారి యొక్క జీవితం అనేదండి, ఒకళ్ళకి ప్రేమ పంచడమే గానీ ఒకళ్ళ ప్రేమను హరించడం అనేది మనకి తెలీదు. అలాగే ఒకరికి ఎంత ఆర్థికంగా ఎంత సహాయం చేస్తామో, అలాగే అవసరానికి ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ప్రతిసారి కూడా మనం చూపించేటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఈ రోజు మనల్ని ఈ స్థాయికి నిలబెట్టాయేమో అనుకుంటామండి ఒక్కొక్కసారి. ఎందుకంటే మన జీవితంలో కష్టాలు చూసాం, బాధలు చూసాం, ఇబ్బందులు చూసాం. అలాగే మన జీవితంలో ఒక మంచి స్టేజ్ కూడా చూస్తామండి. ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత వృషభ రాశి వారి జీవితంలో అనుకునేటువంటి ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. అలాగే సంఘంలో గౌరవం అవ్వచ్చు, ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, అన్ని విషయాల్లో కూడా మన జీవితం అనేది ఒక రెండు రెట్టింపులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితం అంతా చూసుకున్నట్లయితే భార్య, పిల్లలు, కుటుంబం ఎంత బ్యూటిఫుల్ ఫ్యామిలీ అండి వృషభ రాశి వారిది. భార్య భర్తలు ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నట్టుగా ఉంటుంది జీవితం అంటే. చాలా చక్కగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే చాలామంది చెప్తుంటారు, నిజంగా వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీని చూసామంటే దిష్టి తగులుతుందేమో అన్నట్టుగా అందమైనటువంటి ఫ్యామిలీ.
పిల్లలతో సహా వాళ్ళు మంచి తెలివితేటలు పిల్లలకి కూడా చదువు విషయంలో గాని, వాళ్ళ కెరియర్, జాబ్, వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. నిజంగా కొన్నిసార్లు వృషభ రాశి వారి పిల్లల ద్వారానే అదృష్టం వస్తుందేమో అనుకుంటామండి. పిల్లలు వాళ్ళ జీవితంలో పెరిగే కొద్దీ కూడా వీళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సంపద, అపారమైనటువంటి సంపద కూడా పెరుగుతూ ఉంటదంటే చూసుకోండి, మరి వీళ్ళకి ఎంత అదృష్టం వీళ్ళ పిల్లల ద్వారా కలుగుతున్నదని. అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్ల కూడానండి, వీళ్ళ కుటుంబంలో ఏమైనా చిన్న చిన్న సమస్యలున్నాయండి, మరి అవి తీరటం లేదు. కొన్ని ఇబ్బందులున్నాయండి, తీరటం లేదు. కొన్ని కష్టాలున్నాయండి, తీరటం లేదు అంటుంటారు. కానీ ఇవన్నీ కూడా రావడానికి కారణం ఏంటంటే, మీ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష. మీకున్నటువంటి పరపతిని చూసి ఏడ్చే వాళ్ళుంటారు. మీ ఫ్యామిలీని చూసి ఏడ్చే వాళ్ళుంటారు. మీకున్నటువంటి ఆస్తుల్ని చూసి ఏడ్చేటువంటి వాళ్ళుంటారు. దీని ద్వారా మన కుటుంబం మీద చాలా ఎక్కువగా నెగటివిటీ అంటే నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీని వలన కుటుంబంలోని ఇబ్బందులు, పిల్లలకి, మనకి ఆరోగ్యం బాగోలేకపోవట చాలా ఇబ్బందులు. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ గుడైనా పర్వాలేదు. అది ఆంజనేయ స్వామి గుడా, రాముల వారి గుడా, వినాయకుడి గుడా, పరమేశ్వరుడి గుడా, ఏదైనా సరే ప్రతిరోజు వెళ్ళి దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకుంటేనే భగవంతుని యొక్క నామాన్ని ఒక పదకొండు సార్లు గాని, ఇరవై ఒక్క సార్లు గాని ప్రతిరోజు కూడా నామాన్ని జపిస్తూ ఉండండి. మీ కుటుంబం మీద ఎలాంటి నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, జలసీ ఉన్నా, చెడు ప్రయోగాలు చేస్తున్నా అవన్నీ కూడా పటా పంచలైపోతాయి. మీ జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి రాజయోగం ఈ రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశి వారికి వచ్చింది. ఎంతకన్నా అదృష్టం ఇంక ఏం కావాలండి? మన జీవితంలోని ఆర్థికంగా స్థిరపడతాం, ఐశ్వర్యం వస్తుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, మనం అనుకునే పనులన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తించుకోగలుగుతాము. మన జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఇంకా చాలా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.